Hello friends, welcome to Kala Arts. నేను ఈ వీడియోలో చాలా ఈజీగా గడప డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం హెయిర్ బ్యాండ్ యూజ్ చేస్తున్నాను. హెయిర్ బ్యాండ్ ఈ విధంగా స్మూత్గా ఉండాలి, అలా అయితే డిజైన్ చాలా నీట్గా వస్తుంది. ఒక హెయిర్ బ్యాండ్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చుట్టండి, కొద్దిగా థిక్ అవుతుంది. తర్వాత ఒక చివరకి దారంతో కట్టాలి. ఆ చివర మనం పట్టుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కలర్ని బ్రష్తో తీసుకొని నేను చూపించే విధంగా హెయిర్ బ్యాండ్కి అప్లై చేసి చాలా జాగ్రత్తగా గడపపై పెట్టి ప్రెస్ చేయాలి. ఫ్లవర్ షేప్ వచ్చేలా చుట్టూ వేసుకోవాలి. దానికి కూడా హెయిర్ బ్యాండ్ని యూజ్ చేద్దాం. ఇంతకుముందులాగే దీనిని కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి గ్రీన్ కలర్ అప్లై చేసి ఇలా హెయిర్ బ్యాండ్ చివరి భాగంని గట్టిగా ప్రెస్ చేద్దాం. మనం వేసుకున్న ఫ్లవర్ అంచులో ప్రెస్ చేద్దాం. తర్వాత ఇయర్బడ్తో లీఫ్ లోపల భాగంలో వేసుకుందాం. డిజైన్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. చిన్న చిన్న టెక్నిక్స్ యూజ్ చేసి మన గడపకు మనమే డిజైన్ సులభంగా వేసుకోవచ్చు. మీరేమంటారు? మీ ఒపీనియన్ కమెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ దగ్గర వాళ్ళకు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.